Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చదువుకోబోయే కథ నీమీద మనసాయెరా 44వ భాగం. పూజ చెప్పిన విషయం గురించి నన్నేం అడగవా అంటాడు విరాట్. నా బావ గురించి నాకు తెలుసు, ఎవరో ఏదో చెప్తే నమ్మేంత పిచ్చిదాన్ని కాదు. అదేదో పిచ్చిగా వాగి నాతో తిట్లు చెంపదెబ్బలు తింది. నాకు జాలేసింది పాపం ఆ అమ్మాయిని చూస్తే. మరి నువ్వు చూస్తే మన్మధుడిలో నాగార్జునలా ఉంటావు, అమ్మాయిలు అలా పడిపోతారు మరి నిన్ను చూస్తే, నువ్వు పట్టించుకోవు కానీ అంది విరాట్ బొగ్గలు పట్టుకొని లాగుతూ. అమ్మాయిల కంటే ఎర్రగా ఉంటాయి నీ లిప్స్. ఈ లిప్స్ చూశాక ఒక ముద్దైనా పెట్టుకుంటే బాగుండు అనిపిస్తుంది ఎవరికైనా. ఏం చేస్తారు పాపం, నిన్ను ఇంత అందంగా పుట్టమని ఎవరు చెప్పారు అంది. అంత ముద్దొస్తే మరి నేను అడిగేదాకా నువ్వెప్పుడూ ముద్దు పెట్టుకోలేదంటే అన్నాడు. నాకు అంత అవకాశం నువ్వెప్పుడు ఇచ్చావు కనుక అంది నైనిక. సరే ఇప్పుడు ఇస్తున్నా పెట్టేసుకో అన్నాడు చిలిపిగా కన్ను కొడుతూ. సిగ్గుపడింది నైనిక. నువ్వెలాగే ప్రతిదానికి సిగ్గుపడుతూ ఉన్నావనుకో, అప్పుడు నేను నిజంగానే ఏ పూజనో బూజనో చూసుకోవలసి వస్తుంది అన్నాడు నైనిక తల వెనుకగా చేయి పెట్టి ముందుకు లాక్కుని యాపిల్ పండులా ఎర్రబడ్డ నైనిక చెంప మీద ముద్దు పెడుతూ చిన్నగా కొరికాడు. నీ చెంపలు యాపిల్లా ఉన్నాయి, చూస్తే తినేయాలనిపిస్తుంది, తినేసైనా అన్నాడు. ఆల్రెడీ తింటూనే ఉన్నావుగా, ఇంకా నా పర్మిషన్ ఎందుకు అంది. తినటం అంటే అంత స్మూత్గా కాదు అంటూ గట్టిగా కొరకపోయాడు. బావ ప్లీజ్, మొహం మీద కొరకు, అందరికీ కనిపిస్తుంది. దానికి ఏదేదో అబద్ధాలు చెప్పలేక చచ్చిపోవాలి నేను. నానమ్మ చూసిందంటే ఆవిడ అనుమానం మామూలుగా ఉండదు. అసలే రేపు ఊరు వెళ్తున్నాను, 1.25 లక్ష ప్రశ్నలు వేస్తుంది అంది. పెళ్ళయ్యాక కూడా ఇలాగే అంటావా ఏంటే? అక్కడ ముద్దు పెట్టుకుంటే నానమ్మ చూస్తుంది, ఇక్కడ కొరికితే తాత అడుగుతాడు అని చెప్తావా అన్నాడు నైనిక బొగ్గ పట్టుకుని లాగుతూ. అప్పుడేమీ అననులే, ఇప్పుడు మాత్రం ఏమన్నాను నేను అంది. ఏమీ అనవు, ఏమీ చేయవు, అదే కదా నా బాధ అన్నాడు. ఏమీ ఎందుకు చేయట్లేదు బావా, నువ్వు అడిగితే నేను చాలాసార్లు కిస్ చేశాను కదా అంది. నేను అడుక్కుంటే కాదు, ఇందాకేదో చెప్పావుగా, నన్ను నా లిప్స్ని చూస్తే ఏ అమ్మాయికైనా ముద్దు పెట్టుకోవాలనిపిస్తుందని. నా కర్మ ఏంటంటే ఊర్లో వాళ్ళందరికీ అనిపిస్తుంది, కానీ అనిపించాల్సిన నీకు మాత్రం ఏమీ అనిపించటం లేదు. నేను ఒక 100 సార్లు అడుక్కుంటే తప్ప ముష్టోడికి వేసినట్లు ఓ ముద్దు వేయవు నా మొహాన అన్నాడు సాడ్ ఫేస్ పెట్టి.
ఛీ, ఏంటి బావా ఆ మాటలు అంది. నిజాలు మాట్లాడితే అలాగే ఉంటుందమ్మా అంటూ ఆమె ఒడిలో నుంచి లేచి బెడ్ మీద సరిగ్గా పడుకొని నైనికని తన మీదకి లాక్కున్నాడు. వెళ్ళి అతని గుండెల మీద పడింది. నిజంగానే ఫీల్ అవుతున్నావా బావా? నేను నువ్వు కోరుకున్నట్లుగా ఉండటం లేదా అంది ఫీల్ అవుతూ. ఆమె మొహాన్ని తన దోసిట్లో పట్టుకొని ఆమె కళ్ళల్లోకి చూస్తూ, పిచ్చిమొద్దు, నేనేదో తమాషాకంటున్నానే. నీలో నేను ఊహించని కోణాలు చాలా చూస్తున్నాను గత 2 నెలల నుంచి. నువ్వింకా చాలా చిన్నపిల్లవి అనే భ్రమలో ఉన్నాను నేను ఇన్నాళ్లుగా. నీ టాటూ చూశాక ఆ భ్రమలన్నీ తొలగిపోయాయి. నేననుకున్నంత చిన్నపిల్లవేం కాదు నువ్వు అనుకున్నాను. ఈరోజు నీలో ఫుల్ మెచ్యూరిటీ చూశాను. నిజంగా నేను నీ నుంచి ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫస్ట్ ఆ అమ్మాయి మాటలు వినగానే నువ్వేం చేస్తావో, గొడవ చేస్తావు అనుకున్నాను. నన్ను కాలర్ పట్టుకొని నిలదీస్తావు, నాతో గొడవ పడతావు, ఇంకా ఏదో పిచ్చిగా చేస్తావు అని ఊహించాను. నా ఊహలన్నీ 1 సెకండ్లో తలకిందులు చేశావు నువ్వు. ఒక్క క్షణం కూడా నా గురించి తప్పుగా ఆలోచించలేదు నువ్వు. తిరిగి మా బావ అలాంటివాడు కాదు అని ఆ అమ్మాయినే తిట్టావు. ఇప్పటికీ కూడా నన్ను ఒక్క మాట కూడా అడగలేదు. ఆ అమ్మాయి గురించి నేను చెప్తానన్నా నాకు ఇంట్రెస్ట్ లేదు, వద్దు అంటున్నావు. నా మీద నీకున్న నమ్మకానికి నాకు చాలా గర్వంగా అనిపించిందే. నిన్ను అక్కడే ఎత్తుకుని గిరగిరా తిప్పాలి అనిపించింది. గట్టిగా ముద్దు పెట్టుకోవాలనిపించింది. పబ్లిక్లో అలా చేయలేక ఊరుకున్నాను కానీ అన్నాడు ఎగ్జైట్ అవుతూ విరాట్. పెళ్ళై భర్తతో ఎన్నో సంవత్సరాలు కాపురం చేసిన తర్వాత కూడా చాలామంది భార్యలకు భర్త మీద నమ్మకం ఉండదు. నీ స్థానంలో మా అమ్మ ఉన్నా కొంచెం డౌట్ పడేదేమో, కానీ నీకు నా మీద పించ్ ఆఫ్ డౌట్ కూడా లేదు. ఇంతకంటే ఓ మగాడిగా నేను కోరుకునేదేమీ ఉండదు. నాన్న ఇచ్చిన వందల కోట్లని వేల కోట్లు చేస్తానేమో కానీ దీన్ని మించిన గెలుపు, గర్వం నాకు లైఫ్లో రావు. నువ్వు లైఫ్ లాంగ్ ఇలానే ఉండవే. మనం బతికి ఉన్నన్నాళ్ళు నన్ను ఇంతే ప్రేమించు, నాకు అదొక్కటే చాలు. మిగతావన్నీ నేను చూసుకుంటాను, రొమాన్స్తో సహా. నువ్వు జడ పదార్థంలో ఉన్నా నిన్నెలా దారిలోకి తెచ్చుకోవాలో నాకు తెలుసు. అయినా ఆడపిల్లకి సిగ్గే అందం. నేను నిన్ను ఆట పట్టించడానికే అలా అనేది. నువ్వు అలా సిగ్గుపడుతుంటే ఎంత అందంగా ఉంటావో తెలుసా? నిజంగానే కొరుక్కు తినేయాలి అనిపిస్తుంది అప్పుడు. నీకు ఓ సీక్రెట్ చెప్పనా? మీద మీద పడే అమ్మాయి ఏ మగాడికి నచ్చదు అన్నాడు. ఆమె మెడవంపులో ముద్దు పెట్టుకొని మొహం దాచుకుంటూ, ఉండిపోవే, నువ్వు లేకుండా ఇన్ని డేస్ అంటే చాలా కష్టం అన్నాడు. ఆమె కంటి నీరు వెచ్చగా అతని చెంపలను తాకింది. ఏడుస్తున్నావా అన్నాడు.
హ్యాపీ టీయర్స్ అంది. ఎందుకు అన్నాడు. నా బావకి నా మీద ఉన్న ఒపీనియన్కి చాలా హ్యాపీగా ఉంది. నేనైని ప్రాణం ఉన్నంత వరకు నిన్ను ఇలాగే కాదు కాదు ఇంతకంటే ఎక్కువగా లవ్ చేస్తూ ఉంటుంది. మనకి పిల్లలు పుట్టినా కూడా వాళ్ళకంటే ఎక్కువగా నేను నిన్నే లవ్ చేస్తాను బావా అంది. తన పెదవులతో ఆమె తడి కళ్ళ మీద అద్ది, ఈ అందమైన కళ్ళు ఎప్పుడూ సంతోషంతో మెరుస్తూ ఉండాలి, హ్యాపీతో అయినా నీళ్లు రాకూడదు, నీ కంట్లో నీళ్లు నేను చూడలేను అన్నాడు. నైనికని అలాగే కౌగిలించుకొని బెడ్ మీద వేసి ఆమె టీషర్ట్ పైకి లాగేశాడు. అబ్బా, ఇక్కడకు వస్తున్నానని తెలుసు కదా, ఈ దరిద్రం ఎందుకు అన్నాడు నవ్వుతూ దాన్ని తప్పించింది. ఆమె ఎద కింద మెరుస్తున్న విరాట్ అనే అక్షరాలు ఆమెకి తన మీద ఉన్న ప్రేమకి ప్రతిరూపంగా కనిపిస్తుంటే ఆ పేరు మీద ముద్దులతో ముంచేశాడు. సరేగాని పిచ్చి, నా మీద ప్రేమ ఉందంటే సరే, అంత పిచ్చి నమ్మకం ఏంటే అన్నాడు. నన్ను ఈ పొజిషన్లో చూసి కూడా నువ్వు కంట్రోల్ తప్పటం లేదు. నీ ప్రేమ ఎలా ఉంటుందో నేను ఎక్స్పీరియన్స్ చేస్తూ కూడా దాని మాటలు ఎలా నమ్ముతాను బావా? ఎదుటి మనిషిని బట్టి ఒకవేళ నువ్వు లవ్ చేశావు అని చెప్తే 1% అయినా నమ్మే అవకాశం ఉండేదేమో. కానీ నీతో ఫిజికల్ రిలేషన్ ఉందని చెప్తుంది, దాంతోనే అర్థమైంది ఆమె చెప్తుందంతా అబద్ధమని అంది నైనిక. అవును, అదంతా నువ్వు చూసావా బావా అంది. అబ్బో, చాలా త్వరగా వచ్చిందే డౌట్. మొత్తం చూశాను, విన్నాను. మాయ వీడియో కాల్ చేసింది అన్నాడు. మరి రాలేదే నువ్వు అంది. వద్దామనుకున్నాను, కానీ నువ్వేం మాట్లాడతావో ఎలా ఫీల్ అవుతావో చూడాలనుకున్నాను. నువ్వే లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చావుగా, అందుకే ఇక నా అవసరం లేదని రాలేదు అన్నాడు. పాపం కదా కొట్టాను, తర్వాత బాధేసింది. పాపం నిన్ను లవ్ చేసిందిలా ఉంది, ఏదో ఒకటి చేసి నిన్ను దక్కించుకోవాలనుకున్నట్లుంది అంది నైనిక. నీ మొహమేం కాదు, దానిది లవ్ కాదు కొవ్వు. యుఎస్లో ఉన్నప్పుడే ఇలాంటి పిచ్చి వేషాలు వేసింది. నువ్వు చేసిందే నేను చేశాను అప్పుడు, మళ్ళీ ఇప్పుడెందుకు తయారైందో అర్థం కావటం లేదు అన్నాడు. అయినా నువ్వు అనుకున్నట్లు దానిది లవ్వు కొవ్వు కాదు, డబ్బు పిచ్చి. మాయ ఏవో బుక్స్ కోసం ఆమె దగ్గరకు పంపింది. మనది రిచ్ ఫ్యామిలీ అని మాయ ద్వారా తెలుసుకుంది. డబ్బు పిచ్చితో నా వెంటపడింది. తన అందంతో నన్ను పడేయాలి అనుకుంది. నేను బుద్ధి చెప్పాను. పాపం దానికేం తెలుసు, మిస్ ఇండియాలు మిస్ యూనివర్స్లో అయినా కూడా నా చిట్టి నైని కంటే నాకు అందంగా కనపడరు అని. 1 year తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇలా ప్రత్యక్షమైంది. నా ఎదుటికి రావటానికి భయమేసి నీ దగ్గర ఏదో డ్రామా చేయాలనుకుంది. పాపం నీకు షాక్ ఇవ్వాలని వస్తే నువ్వే డబుల్ షాక్ ఇచ్చావు.
అని నైనిక వద్దన్న పూజ విషయం క్లుప్తంగా చెప్పాడు. ఆమె మనసులో అయినా ఈ విషయం గురించి తర్వాత ఎప్పుడు అసలేం జరిగి ఉంటుందో అని ఆలోచించకూడదు అని విరాట్ అభిప్రాయం. తామిద్దరి మధ్య సీక్రెట్స్ ఉండకూడదు అనేది కూడా విరాట్ ఒపీనియన్. అవును బావా, ఆ అమ్మాయి నా దగ్గరికి ఎందుకు వచ్చింది? పెద్దవాళ్లతో వెళ్ళి మాట్లాడాలి కదా అంది. ఎందుకంటే పెద్దవాళ్ళైతే ఆలోచిస్తారు, పెళ్ళి ఆపి పరువు తీసుకోరు. నువ్వైతే పెళ్ళి ఆపేస్తావు అనుకుంది. ఇంకొక అమ్మాయి నీ ప్లేస్లో ఉంటే అదే జరిగేది. అప్పుడు ఆటోమేటిక్గా ఆ అమ్మాయి పేరు పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్తుంది. అప్పుడు వాళ్ళని ఇంకొంచెం బెదిరించి మీడియాకి ఎక్కుతాను, పోలీస్ స్టేషన్కి వెళ్తాను అంటే పరువు పోతుందని అందరం తల వంచి దాన్ని పెళ్లి చేసుకుంటానని దాని వెధవైడియా అన్నాడు. అవునా, ఎంతుందా దాని వెనుక అని నోరు తెరిచింది నైనిక. అంతే ఉంది మరి అంటూ తెరిచిన ఆమె నోటిని తన నోటితో మూసేశాడు. అలా కబుర్లు చెప్పుకుంటూ ఎప్పుడో తెల్లవారుజామున నిద్రలోకి జారుకున్నారు. ఫోన్లో అలారం మోగుతుంటే మెలకువ వచ్చింది విరాట్కి. టైం 6 అవుతుంది. నైనీని లేపాడు. ఇంకాసేపు పడుకుంటా బావా, నిద్ర వస్తుంది అంది. ఫ్లైట్ టైం అవుతుందిరా, నువ్వు వెళ్ళకపోతే అత్త పైకి వస్తుంది మళ్ళీ అన్నాడు. కళ్ళు తెరవబోయి సాధ్యం కాక మళ్ళీ కళ్ళు మూసుకుని నిద్రలోకి జారిపోయింది. ఆమె టాటూ మీద ముద్దులు పెడుతూ, లేరా చాలా టైం అయింది అన్నాడు. అమ్మని వెళ్ళమను, నేను తర్వాత వెళ్తాలే అంటుంది నిద్రలోనే. సర్లే అత్త వచ్చింది, నువ్వే చెప్పా విషయం అన్నాడు. ఏదీ వినిపించుకునే స్థితిలో లేదు నైనిక. పూర్తిగా ఆమె మీదకి చేరిపోయి మెడవంపులో ముద్దులు పెడుతున్నాడు. పైన ఏదో బరువు పడినట్లు ఊపిరి ఆడకపోతుంటే చిన్నగా కళ్ళు తెరిచి, బావా బరువుగా ఉన్నావు లే అంది. ఇంకా అలవాటు చేసుకోవాలి నన్ను మోయటం అని ఆమె చెవిలో ఏదో చెప్పాడు. అంత నిద్రమత్తులో కూడా తెగ సిగ్గుపడిపోయింది నైనిక. దెబ్బకి నిద్రమత్తు వదిలింది. మోచేతుల మీద బ్యాలెన్స్ చేసుకొని బరువు ఆమె మీద పడకుండా ఆమె మొహమంతా ముద్దులతో నింపేశాడు. ఇన్ని రోజుల నుంచి దూరంగా ఉండటం తనకు మాత్రమే కష్టం అనుకుంది. తన కోసం బావ కూడా బాధపడుతుంటే ఆమె మనసుకు ఏదో తెలియని సంతోషంగా అనిపించింది. అతను అడగకుండానే తొలిసారిగా అతని పెదవుల్ని తన పెదవులతో జత కలిపేసింది. కాసేపటికి అతన్ని వదిలి కళ్ళలోకి చూసింది. చాలా హ్యాపీగా కనిపించాడు విరాట్. ఇది గుర్తు చేసుకుంటూ గడిపేస్తాలే ఈ 10 days అన్నాడు. డైలీ 5 minutes అయినా సరే వీడియో కాల్ చేయాలి అని అతని దగ్గర మాట తీసుకుని లేచి చాలా టైం అయింది బావా, నిజంగానే అమ్మ పైకి వస్తుంది నేను లేవలేదని అంటూ షర్టు వేసుకోబోతుంటే ఆమెను దగ్గరకు లాక్కొని టాటూ మీద ముద్దు పెట్టుకొని ఫుల్గా టెంప్ట్ చేసి వెళ్ళిపోతున్నావు రాక్షసి అంటూనే ఆమెను తన చేతులతో చుట్టేసి తన పెదవులతో ఆమె ఎదపైన గట్టిగా బిగించి కంట్రోల్ చేసుకునే క్రమంలో తనకు తెలియకుండానే గట్టిగా బయట చేశాడు. కళ్ళలో నీళ్లు తిరుగుతుంటే అతని తలని తనకేసి మరింత గట్టిగా అదుముకుంది. సారీ బావా అని ఈ 10 days నేను ఇది చూసుకుంటూ గడిపేస్తాలే అంటూ నవ్వింది. అక్కడైనా ఇంజురీ చూసి వెళ్ళి స్నానం చెయ్యి, నేను వచ్చి ఫస్ట్ ఎయిడ్ చేస్తా అన్నాడు. సరే అంటూ షర్టు తగిలించుకొని వెళ్ళిపోయింది. స్నానం చేసి రెడీ అవుతోంది. విరాట్ కూడా స్నానం చేసి నైనిక రూమ్లోకి వచ్చాడు. అయిపోయింది బావా, వస్తున్నాను అంది. ఆమెను అలాగే కూర్చోబెట్టి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసి యాంటీసెప్టిక్ లోషన్తో గాయాన్ని క్లీన్ చేసి ఆయింట్మెంట్ రాసి బ్యాండేజ్ వేశాడు. టాబ్లెట్స్ వేసుకో, అవసరమైతే ఇంజెక్షన్ చేపించుకో, సిగ్గుపడి నెగ్లెక్ట్ చేయొద్దు. పళ్ళు బాగా గట్టిగా దిగాయి, లైట్గా బ్లడ్ కూడా వచ్చింది. అనవసరంగా పొద్దున్నే ముద్దిచ్చి టెంప్ట్ చేశావు, వద్దనుకుంటూనే ప్రతిసారి ఇలానే చేస్తున్నాను అన్నాడు బాధగా. ఏం పర్లేదు బావా, తగ్గిపోతుందిలే, నువ్వు మరీ అంత ఫీల్ అవ్వకు, లైట్ తీసుకో, టాబ్లెట్స్ వేసుకుంటాలే అంది అతని మెడ చుట్టూ చేతులు వేస్తూ. అంత దగ్గరగా వచ్చిన ఆమెను చూస్తూ ఆగలేక గట్టిగా కౌగిలించుకున్నాడు. ప్రేమగా అతని కళ్ళల్లోకి చూస్తూ అతనికి తన పెదవులు అందించింది. ఈ 10 days గుర్తుండాలి అంది. ఆర్తిగా ఆమె పెదవులను అందుకున్నాడు. కాసేపటికి ఆమెను వదిలి, కింద అందరూ ఎదురు చూస్తుంటారు, పద, అస్సలు భయం లేకుండా పోతుంది నీకు అన్నాడు. భయం ఎందుకు, బావ ముద్దు పెట్టుకోవాలి ఉండమన్నాడు అని చెప్తా అంది కళ్ళెగరేసి. ఓహో, నాది నాకే అప్పచెప్తున్నావా? బాగా మాటలు నేర్చావే, అస్సలు భయం లేకుండా పోతుంది నిజంగానే. మెడ మీద స్క్రాచెస్ కనబడుతున్నాయి, కొంచెం కవర్ చేసుకునిరా అన్నాడు. అందుకే కాలర్ ఉన్న షర్టు వేసుకున్నాను, అయినా కనిపిస్తే నేనేం చేయను అంటూ కొంచెం ఫౌండేషన్ అప్లై చేసి పౌడర్తో సరిచేసింది. జుట్టు మెడ మీద పడేట్టు కవర్ చేసి ఇంకా పదబావా అంది. మొత్తం సర్దేసుకున్నావా అన్నాడు. నేనేం తీసుకెళ్ళటం లేదు, అన్నీ ఇక్కడే వదిలేసి వెళ్తున్నా. అమ్మ కూడా అదే చెప్పింది, అటు ఇటు తిప్పటం ఎందుకు, ఈ 10 రోజుల తర్వాత ఎలాగూ ఇక్కడికే కదా వచ్చేది అని. ప్రజెంట్ అవసరమైనవి మాత్రమే తీసుకువెళ్తున్నా అంది.
నైనిక సర్దుకున్న బ్యాగ్, హ్యాండ్ బ్యాగ్ తీసుకొని ఇద్దరూ కిందికి వెళ్ళారు. జాగ్రత్తరా, అనవసరమైనవన్నీ ఆలోచించి మనసు పాడు చేసుకోకు, ప్రశాంతంగా ఉండు అన్నాడు. ఏం చెప్తున్నాడో అర్థమైంది నైనికకి. నేను నిన్ననే వదిలేశాను బావా ఆ విషయం అంది. గుడ్, అలా ఉంటేనే నాకు నచ్చుతుంది. రేపటి నుంచి ఖాళీగా ఉండి మళ్ళీ అన్నీ గుర్తు చేసుకొని పనికిమాలిన ఆలోచనలు చేస్తావని ముందే చెప్తున్నాను అన్నాడు. ఇద్దరూ కిందికి వెళ్ళారు. అప్పటికే రేవతి రెడీగా ఉంది. అందరూ కలిసి బ్రేక్ఫాస్ట్ చేసి రేవతిని, నైనికని వాళ్లతో పాటు రాముని ఎయిర్పోర్ట్కి తీసుకువెళ్ళాడు విరాట్. ఎక్కువసేపు వెయిట్ చేయకుండానే కరెక్ట్ టైంకి ఫ్లైట్ అనౌన్స్మెంట్ ఇచ్చారు. రేవతితో పాటు కొంచెం దూరం వెళ్ళి వెనక్కి వచ్చి, బావా డే టైంలో నీకు వీలు కాదు, నైట్ ఏ టైం అయినా సరే నీ కాల్ వచ్చే వరకు నేను వెయిట్ చేస్తూ ఉంటాను, మర్చిపోవద్దు అని చెప్పింది. సర్లేవే తింగరి, నిన్ను చూడకుండా నీతో మాట్లాడకుండా నేను మాత్రం ఉంటానా అన్నాడు విరాట్. విరాట్కి బాయ్ చెప్పి వెళ్ళిపోయింది. విజయవాడలో ఫ్లైట్ దిగేటప్పటికి అక్కడ డ్రైవర్తో రెడీగా ఉన్నారు నరేంద్ర గారు. డాడీ అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి అతన్ని కౌగిలించుకుంది. అబ్బా, మనుషుల్ని చూస్తేనే గుర్తుకొచ్చేది, ఎన్ని రోజుల్లో ఒక్కసారైనా గుర్తుకొచ్చానా నేను అన్నాడు నరేంద్ర కూతురు మీద అలుగుతూ. ఎందుకు రారు డాడీ, నీకెప్పుడూ ఫోన్ చేస్తూనే ఉన్నానుగా నేను, వీడియో కాల్ కూడా చేస్తున్నాను అంది. నువ్వు ఒక్కసారన్నా చేశావా? ప్రతిసారి నేను చేయటమే కానీ అన్నాడు. పెళ్ళి కాకముందే ఇలా ఉన్నావు, రేపు పెళ్ళై వెళ్ళిపోతే అసలు అమ్మా నాన్న గుర్తుకురారేమో నీకు అని నిష్ఠూరమాడాడు నరేంద్ర భూపతి. ఏంటి డాడీ చిన్నపిల్లాళ్ళ అలుగుతారు? సరే ఈసారి చూడండి, డైలీ మీకు విసుగు పుట్టి ఇంక నువ్వు ఫోన్ చేయొద్దమ్మా అనే వరకు చేస్తూనే ఉంటాను అంది. అవునవును, ఇప్పుడు చూశాంగా నువ్వేమాత్రం చేస్తావో అంటూ మొహం తిప్పుకున్నాడు ఆయన. మీ డాడీ నీ మీద అలిగారే, నేను చెప్తే నీకు అర్థం కాదులే అని ఊరుకున్నాను. మీ అలకలన్నీ ఇంటికి వెళ్ళాక చూపించుకుందురు గాని ఎయిర్పోర్ట్లో అందరూ మిమ్మల్నే చూస్తున్నారు, ఇక పదండి అంది సుమ నవ్వుతూ. తండ్రి పక్కన కూర్చొని ఆయన మెడ చుట్టూ చేతులు వేసి బుగ్గ మీద ముద్దు పెట్టి, సారీ డాడీ, జాబ్కి వెళ్ళేటప్పటికి టైం సరిపోయేది కాదు, అక్కడ చాలా వర్క్ ఇచ్చేవాళ్ళు వాళ్ళు తెలుసా, చేయలేక ఇంటికి వచ్చి కూడా చేసేదాన్ని, ఇంకా మీకు ఫోన్ చేసే టైమే లేదు, నమ్ము డాడీ ప్రామిస్ అంటూ తండ్రిని బ్రతిమాలింది. ఆయనకి నైనిక అంటే పంచప్రాణాలు. ఒక్కటే కూతురు కావటంతో నైనిక అంటే ఆ ఇంట్లో అందరికీ ముద్దే. ఇంటికి వెళ్ళగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి బామ్మని కౌగిలించుకొని గిరగిరా తిప్పింది.
పడేస్తావా ఏంటే, నీ పెళ్లి చూడనివ్వవా నన్ను? మీ తాత నేను నీ పెళ్లి కోసమే 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాము. నువ్వేమో టింగురంగా అని పెళ్ళికి వారం ముందు ఇంటికి వచ్చావు. అక్కడ ఏదో పెద్ద ఉద్యోగం వెలగబెట్టినట్లు. మనకు అవసరమా ఆ ఉద్యోగాలు, వాడిచ్చే ముష్టి 30,000 కోసం అని అక్షింతలు వేసింది శకుంతల గారు. అది మానేసి చాలా రోజులు అవుతుంది నాని, ఇంకా వదిలేయి దాని సంగతి అంది. మరి మానేయగానే ఇంటికి ఎందుకు రాలేదే? మేమెదురు చూస్తామని తెలియదా? ఈ ముసలి ప్రాణాలు నీ మీదే పెట్టుకుని బ్రతుకుతున్నామని తెలియదా నీకు అంటూ దెప్పి పొడిచింది శకుంతల గారు. పోనాని, నేను మా తాత పార్టీ, నీ పార్టీ కాదు అంటూ తాతయ్య దగ్గరికి వెళ్ళింది. ఏంటి బంగారు తల్లి, ఇప్పటి వరకు ఉన్నావు, ముందే రావచ్చుగా, కొద్ది రోజులు మా కళ్ళ ముందు తిరిగినట్లు ఉండేది అన్నారాయన. షాపింగ్ ఉందని అమ్మ ఆపేసింది తాతయ్య, లేకపోతే వచ్చేదాన్నే అని నెపమంతా తల్లి మీద నెట్టేసింది. చెప్పావులే కానీవే, నువ్వు రాలేదని ఇక్కడ మీ అమ్మ దిగులు పడుతుంటే మీ అమ్మ ఆపిందని చెప్తున్నావా? అబద్ధాల కోరు, బాగా నేర్చుకున్నావు అని నెత్తి మీద ఒకటి పొడిచింది శకుంతల గారు. నాని, అలా కొట్టకు, చిన్నపిల్లని, ఇంకా ఎత్తు పెదగను అలా కొడితే అంది. ఇప్పుడేమీ తక్కువ లేవులే, నా మనవడికి సరిపోను ఉన్నావు, ఇంకా పెరిగితే బాగోదులే అంది ఆవిడ నవ్వుతూ. ఇంతకీ మా మనవడేం చేస్తున్నాడే మనవరాలా అన్నాడు సుబ్బారావు గారు. మీ మనవడికి ఒక్క నిమిషం కూడా తీరదు తాతయ్య, ఎప్పుడూ పరిగెత్తుతూనే ఉంటాడు బిజీ బిజీగా అంది. తాతయ్య, బావ నిన్ను నానిని అడిగినట్లు చెప్పమన్నాడు, మిమ్మల్ని మందులు వేసుకొని టైంకి ఫుడ్ తినమని చెప్పాడు అని చెప్పింది నైనిక. అందరూ కలిసి లంచ్ చేసి నరేంద్ర గారు ఆఫీస్కి వెళ్ళిపోయారు. సుమా, ఈరోజు వరకు నేను ఆఫీస్ వర్క్ చూసుకొని వస్తాను. రేపటి నుంచి 2 or 3 days పడుతుంది తెలిసిన వాళ్ళందరికీ ఇన్విటేషన్స్ ఇవ్వటానికి అని చెప్పాడు. బయట పనులు ఇంకా ఏమైనా ఉంటే చెప్పండి, నేను కూడా చూసుకుంటాను అంది సుమ. ఏమీ లేవులే, మీ పనులు మీరు చూసుకోండి, నా కింద మనుషులు ఉన్నారుగా, నేను చూసుకుంటానులే. అన్నింటికీ ముందే ఈవెంట్ మేనేజ్మెంట్ వాళ్ళకి ఆర్డర్ ఇచ్చేశాను, పిలుపుల వరకే మనకు మిగిలిపోయాయి, మిగతా అంతా వాళ్లే చూసుకుంటారు అన్నాడు. సుమ రాగానే టైలర్కి ఫోన్ చేసింది. మధ్యాహ్నం వస్తానని చెప్పారు. వాళ్ళు వచ్చి నైనిక మెజర్మెంట్స్ తీసుకొని బ్లౌజెస్కి ఎలాంటి డిజైన్ వేయాలో చూసి చెప్పమని బుక్ ఇచ్చారు. దానిలో సెలెక్ట్ చేసుకొని డిజైన్స్ చూపించారు సుమా, నైనిక.
ఏ బ్లౌజ్కి ఏ డిజైన్ వేయాలో సెలెక్ట్ చేసి ఇచ్చింది సుమ. డ్రెస్సెస్ కూడా లూజు ఉన్నవి సెట్ చేయమని ఇచ్చింది. ఏమాత్రం తేడా వచ్చినా ఊరుకోనని కరెక్ట్గా కుట్టాలని ముందే చెప్పింది. ఎప్పుడూ కుట్టేది మేమే కదా మేడం, ఎప్పుడైనా తేడా వచ్చిందా అని చెప్పి వెళ్ళారు వాళ్ళు. అమ్మయ్యా, ఒక పని అయిపోయింది అనుకుంది సుమ. గత 4 రోజుల నుంచి అసలు తీరుబడి లేకపోవటంతో కాసేపు నడుము వాల్చి లేచింది సుమ. అత్తగారికి మామగారికి స్నాక్సు జ్యూసు ఇచ్చింది. అత్తగారితో కూర్చొని ఏ రోజు ఏమేం ఫంక్షన్స్ చేయాలో అన్నీ వివరంగా మాట్లాడుకున్నారు. ఇవన్నీ సాంప్రదాయబద్ధంగా చేసే వేడుకలు. ముందుగా మొదలుపెట్టి ఇవన్నీ చేసుకుందాం. ఇక తర్వాత ఈ రోజుల్లో మీరు చేసుకునే ఫంక్షన్స్ ఏవో ఉన్నాయిగా, గోరింటాకులని సంగీతాలని అందరూ చేసుకుంటున్నారుగా. మీ అన్నయ్య వాళ్ళని ముఖ్యమైన బంధువుల్ని కూడా 2 రోజుల ముందే రమ్మనండి. అవి అందరూ కలిసే చేసుకుంటున్నారుగా అని అంది శకుంతల గారు. ఆవిడ అటు సాంప్రదాయానికి విరుద్ధం కాదు, ఇటు ఆధునికానికి విరుద్ధం కాదు, అన్నీ జరుపుకోవాలని అంటుంది. అవి మన పద్ధతి కాదు, మనకెందుకు అని మాత్రం అనదు. మీరు ఈ కాలం వాళ్ళు, ఈ కాలానికి అనుగుణంగా మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోండి అంటుంది. అలాగే పాత పద్ధతుల్ని పోగొట్టకుండా పద్ధతి ప్రకారం అవి జరగాలి అంటుంది. ఇదండి కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మీ ఘంట.